చీర కట్టుకోవడం రాని వాళ్ళకు మంచి టిప్ని చూపిస్తున్నానండి. ఇలా ఒక దువ్వెనను తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా పెట్టేసిన తర్వాత మనకి ఎంత కుచ్చులు, ఏ సైజు కుచ్చులు రావాలనుకుంటే ఆ సైజు మాత్రమే తీసుకోవచ్చు. చాలామందికి చీర కుచ్చులు పెద్ద సైజులో కాను చిన్న సైజులో తీసుకుంటారండి. ఇలా మీకు ఏ సైజులో కావాలన్నా కూడా ఇలా దువ్వెనను కరెక్ట్గా పెట్టేసి ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కుచ్చులను పెట్టేసుకోవాలి. కొత్తగా పెళ్ళైన వారు కానీ చీర కుచ్చులు రాని వారికైతే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా కరెక్ట్గా ఎన్ని కుచ్చులు కావాలంటే మనము అన్ని కుచ్చులను చేసుకోవచ్చు. అంతేకాకుండా చీర కట్టిన తర్వాత మనము కుచ్చులన్నీ కూడా ఎక్కడ మడతలు లేకుండా ఐరన్ చేసిన మాదిరిగా కుచ్చులు అనేవి కరెక్ట్గా రావాలంటే ఇలా దువ్వెన సహాయంతో కూడా ఈజీగా అనేవచ్చు. ఇలా చేయడం వలన చీర కట్టినప్పుడు చాలా నీట్గా కుచ్చులు కూడా చాలా అందంగా కనబడటమే కాకుండా ఇలా కట్టరాని వాళ్ళకు కూడా శారీని ఈజీగా కట్టేయవచ్చు.
ప్రెషర్ కుక్కర్ యొక్క రబ్బర్లు కానీ లేదా మిక్సీ జార్ యొక్క రబ్బర్లు ఉంటాయి కదా, మనము ప్రతిరోజు ప్రెషర్ కుక్కర్ని క్లీన్ చేస్తాం కానీ ఇలా స్పెషల్గా టైం తీసుకొని మాత్రం ఈ గ్యాస్ కట్లను క్లీన్ చేయలేకపోతాము. ఇలా వీలు ఉన్నప్పుడు మనము ఒక ప్లేట్లోకి ఈ గ్యాస్ రబ్బర్లను వేసి గోరువెచ్చని వాటర్ని వేసిన తర్వాత కొద్దిగా వంట సోడాను మాత్రమే వేయండి, ఇంకేమీ అవసరం లేదండి. ఇలా వేసిన తర్వాత ఈ గ్యాస్ రబ్బర్లను మనము అటు ఇటు కదుపుతూ ఒక 2-3 మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయండి. పాడైపోయిన ఒక బ్రష్ని తీసుకొని ఈ రబ్బర్ మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉంది కదండి, ఇలా బ్రష్తో పూర్తిగా రబ్బర్ని తిప్పుతూ క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుంటున్నప్పుడే మనకి వాటర్ కూడా పూర్తిగా చేంజ్ అయిపోయింది. చూసారు కదండి, దాంట్లో ఉండే డస్ట్ అనేది ఇలా వాటర్లోకి వచ్చిన తర్వాత ఈ వాటర్ని తీసేసి మరొకసారి ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి.
ప్రతిరోజు కాకపోయినా ఇలా అప్పుడప్పుడైనా ఈ గ్యాస్ రబ్బర్లను కానీ మిక్సీ రబ్బర్లను క్లీన్ చేసుకోండి. చూసారు కదండి, సింపుల్గా మనము చిటికెలో వీటిని క్లీన్ చేసుకోవచ్చు. వాష్రూమ్ డోర్స్ కానీ లేదా మెయిన్ డోర్స్ ఉంటాయి కదండి, ఇలా మరకలుగా తయారైనప్పుడు మనము వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ని ఇలా ఒక క్లాత్ పైన వేసి మరకలు మరకలుగా తయారైన ఈ వాష్రూమ్ డోర్ని ఇలా క్లీన్ చేసుకోవాలి. ఈ లిక్విడ్తో ఎలాంటి మరకలైనా ఈజీగా తొలగిపోతాయండి. చూసారు కదండి, ఇప్పుడు వాష్రూమ్ డోర్ కూడా చాలా నీట్గా క్లీన్గా కనబడుతుంది. ప్రతిరోజు మనము కుంకుమను పెట్టుకున్న తర్వాత కొద్దిసేపటికి అది పోతుందండి. కుంకుమను ఇలా పెట్టుకున్న కొద్దిసేపటికే రాలిపోతుందండి. ఇలా మనం పెట్టిన కుంకుమ అనేది రోజంతా కూడా ఉండాలి అంటే ఎక్కడైతే కుంకుమను పెట్టుకుంటామో ఆ ప్లేస్లో ఇలా వ్యాజ్లన్నీ కొద్దిగా అప్లై చేసి
ఆ తర్వాత మనము ఇలా కుంకుమను పెట్టుకున్నామనుకోండి, రోజంతా కూడా కుంకుమ అనేది రాలిపోకుండా ఎంతసేపు ఉన్నా కూడా అలాగే ఉంటుంది. ఇలా పెట్టుకోవడం వల్ల కూడా కుంకుమ అనేది చాలా నీట్గా కనబడుతుందండి. ఈ వ్యాజ్లైన్ని అప్లై చేయడం వలన అక్కడ మచ్చ కానీ ర్యాషెస్ అనేవి రాకుండా ఉంటాయి. సరుకులు తీసుకున్నప్పుడు కానీ కూరగాయలు తీసుకున్నప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ కవర్లు మనకి రోజులో ఎన్నో వస్తాయండి. డస్ట్ బిన్ని క్లీన్ చేయడానికి కానీ ఇలాంటి చెత్త చాటను క్లీన్ చేయడానికి మనము రోజు వాడే స్క్రబ్బర్ని యూజ్ చేయకుండా ఇలా ప్లాస్టిక్ కవర్కి కొన్ని వాటర్ని వేసి సోప్తో క్లీన్ చేసామనుకోండి, స్క్రబ్బర్ అనేది మళ్ళీ క్లీన్ చేయాల్సిన పని ఉండదు. ఇలాంటి కవర్లు కూడా వేస్ట్ కాకుండా మనము ఇలా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ కవర్లను మనము చెత్త చాటకే కాకుండా సింకును క్లీన్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. నేను ఈ కవర్ని క్లీన్ చేసుకొని గిన్నెలు క్లీన్ చేసేటప్పుడు సింకులో వేస్టేజ్ అంతా పడుతుంది కదండి, దాన్ని అంతా కూడా ఈ కవర్లో వేసుకోవడానికి కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల సింకు కూడా ఎప్పుడు చూసినా కూడా చాలా నీట్గా కనబడుతుంది. వైపర్ స్టిక్కి ఇలా వేస్ట్గా ఉన్న ఒక 2 సాక్స్లను 2 సైడ్స్ వేసిన తర్వాత పూజ గది ఉంటుంది కదండి, దాంట్లో ఉండే ఇలా బూజునంతా కూడా మనము ఈ వైపర్ స్టిక్ సహాయంతో క్లీన్ చేసుకోవచ్చు. బూజు కర్ర లేని వాళ్ళకు ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు మురికి త్వరగా పోవాలన్నా ఐరన్ చేయాల్సిన పని లేకుండా ఇలాంటి కాటన్ బట్టలు స్టిఫ్గా నీట్గా రావాలి అంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. నేనైతే ఇక్కడ ఇలా కాటన్ అన్నీ కూడా వేస్తున్నానండి. అంతేకాకుండా మీరు డైలీ వైజ్ కూడా ఇలా వేసుకోవచ్చు. ఇక్కడ నేను బెడ్షీట్స్ని అలాగే ప్రతిరోజు వేసుకునే పిల్లల స్కూల్ యూనిఫామ్స్, టవాల్స్, షర్ట్స్ ఏవైనా సరేనండి అన్నీ వేసి కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. కాటన్స్ అయితే ఇంకా స్టిఫ్గా వస్తాయి. ఇవి కూడా మిగతాయి వేసామనుకోండి ఐరన్ చేయాల్సిన పని ఉండదు, మురికి కూడా ఈజీగా తొలగిపోతుంది. చూసారు కదండి, ఇలా వైట్ కలర్లో ఉన్న షర్ట్స్ని వేసాక మీకు వాషింగ్ మిషన్ పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. వాషింగ్ మిషన్లో వేసే ఏ లిక్విడ్ అయినా సరేనండి, నేను ఇక్కడ సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ని వేసాను. ఆ తర్వాత దీంట్లోనే కొంచెం కంఫర్ట్ని కూడా వేసుకోవాలి. ఇది కార్న్ఫ్లోర్ పిండి అండి, అన్ని కిరాణం స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ పిండితో మనము ఇలా బట్టలకు గంజి వేసామనుకోండి, బట్టలు అనేవి చాలా స్టిఫ్గా నీట్గా ఉంటాయి. అయితే ఈ పిండిని డైరెక్ట్గా వేయకుండా ఏదైనా ఒక బౌల్లో కొన్ని వాటర్ని వేసి ఈ పిండిని ముద్దలు లేకుండా కలుపుకోవాలి.
ఈ వాటర్ని డైరెక్ట్గా ఇలా బట్టలలోనైనా లేదా మనము లిక్విడ్ వేసిన దాంట్లోనైనా వేసేయచ్చు. ఇప్పుడు వాషింగ్ మిషన్ని మనము డైలీ వాష్లో పెట్టినా కానీ కొంతమంది కూల్ వాటర్, హాట్ వాటర్ని వాడతారండి, అలా పెట్టినా సరేనండి. ఇక్కడ నేనైతే డైలీ వాష్లో పెట్టేశానండి.
కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు బట్టలు అనేవి ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదండి, కాటన్ బట్టలు అనేవి ఎక్కడ ముడతలు లేకుండా, ఐరన్ చేయాల్సిన పని లేకుండా ఇలా నీట్గా స్టిఫ్గా ఉంటాయండి. ఇలాంటి థిక్ కలర్స్ వేసినా కూడా రంగు అనేది వెలిసిపోకుండా, అంతే కదండి. మనము ఎలాంటి బట్టలలోనైనా ఇలా కొద్దిగా పిండిని వేసామనుకోండి, బట్టలు అనేవి ముడతలు ముడతలు లేకుండా చాలా నీట్గా స్టిఫ్గా మురికి కూడా లేకుండా ఉంటాయి. ఇక్కడ నేను పిల్లో కవర్లు, బెడ్షీట్స్ అన్నీ వేసాను కదండి. చూస్తున్నారు కదండి, ఎలాంటి బట్టలైనా చాలా నీట్గా వస్తాయి. రెండు పాడైపోయిన బ్రష్లు ఉంటాయి కదండి, వాటిని ఇలా రివర్స్లో పెట్టేసి పై వైపున రబ్బర్ బ్యాండ్ను గట్టిగా ముడివేసుకోవాలి. మనం ఇవి కింద పట్టుకోవడానికి కంఫర్ట్గా ఉండాలండి, లూజ్గా ఉండకూడదు బ్రష్ అయితే. ఇలా టైట్గా ఉన్న బ్రష్ని తీసుకొని కిచెన్ సింక్ హోల్లో ఇలా మురికిగా తయారైనప్పుడు కొద్దిగా దీనిపైన లిక్విడ్ని కానీ సోప్ని కానీ వేసి ఈ కిచెన్ సింక్ హోల్ మొత్తాన్ని కూడా ఈ బ్రష్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఎంత జిడ్డు పట్టిన మురికినైనా సరేనండి ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా క్లీన్గా తయారైందో. మరొక యూస్ఫుల్ టిప్, వాటర్ బాటిల్స్ కానీ గాజు సీసాలు ఉంటాయి కదండి, దీని లోపల కింది భాగాన మనము చేతి పెట్టి స్క్రబ్బర్తో క్లీన్ చేయలేకపోతాం కదా, దీంట్లో లిక్విడ్ని వేసి ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న బ్రష్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అడుగు భాగాన కూడా చాలా నీట్గా క్లీన్గా తయారవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్, ఇంట్లో తినేటప్పుడు ఎప్పుడైనా ఇలాంటి చట్నీస్ కానీ కిసాన్ జామ్ కానీ సాసులు ఉంటాయి కదండి, కింద పడ్డప్పుడు మనము క్లాత్తో క్లీన్ చేసామనుకోండి, దానికి నూనె మరకలు కానీ లేదా అదంతా కూడా క్లాత్ చుట్టూ కూడా అవుతుంది. అలా కాకుండా ఒక టిష్యూ పేపర్ని తీసుకొని ఇలా ఈజీగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఫ్లోర్ పైన ఆయిల్ మరకలు కానీ లేదా అస్సలకి ఏ మరక కూడా కనిపించదండి, అంత నీట్గా తయారవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్, సీజర్ అనేది ఇలా ప్లాస్టిక్ కవర్ని కానీ లేదా పేపర్స్ని ఏదైనా ఇలా కట్ చేయాలన్నప్పుడు షార్ప్నెస్ అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. మళ్ళీ దీన్ని పదును పెట్టాలంటే చాలామంది సాల్ట్తో పదును పెడతారు, కానీ సాల్ట్తో కాకుండా కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని ఈ సీజర్ పైన రెండు వైపులా కూడా అప్లై చేసి చేత్తో కానీ ఏదైనా క్లాత్తో కానీ బాగా రఫ్ చేయాలండి. ఇలా చేయటం వలన మళ్ళీ ఈ సీజర్ అనేది కొత్త దానిలా షార్ప్నెస్లోకి వస్తుంది. అప్పుడు మనము ఎన్ని పేపర్లు కానీ లేదా క్లాత్ని కానీ ఏది కట్ చేసినా కూడా చాలా ఈజీగా కట్ అయిపోతుంది. కిచెన్ సింక్లో కానీ వాష్ బేసన్లో ఇలా వాటర్ బ్లాకేజ్ సమస్య ఏర్పడింది అనుకోండి, వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, ముందటి భాగాన్ని మాత్రమే ఇలా కట్ చేసుకొని ఈ హోల్ మధ్యలో పెట్టేసి ఒక 2-3 టైమ్స్ పాటు ఇలా కిందికి మీదికి అనడం కానీ లేదా పైన క్యాప్ను మూసేసి ఒక 2 మినిట్స్ పాటు అలాగే ఉంచేసామనుకోండి, దానిలోకి గాలి వెళ్ళదు కాబట్టి అప్పుడు వాటర్ బ్లాకేజ్ సమస్య అనేది పూర్తిగా పోతుంది. వాటర్ అనేది ఈజీగా వెళ్ళిపోతాయి. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మనము ఏదైనా వుడ్కి కానీ వాల్కి మేకును కొట్టేటప్పుడు మనము డైరెక్ట్గా చేత్తో పట్టుకొని కొట్టకుండా హెయిర్కి పెట్టుకునే సైడ్ పినిస్లు ఉంటాయి కదండి, ఒక సైడ్ పినిస్ని తీసుకొని ఇలా చివరి భాగాన మధ్యలో కానీ పెట్టేసి అప్పుడు ఇలా పట్టుకొని మనము వుడ్కి కానీ వాల్కి కొట్టేసామనుకోండి, మన చేతికి తగలకుండా ఉంటుంది. మేకు అనేది ప్రతిసారి జారిపోకుండా ఇలా ఈజీగా వాల్కి కానీ వుడ్కి కానీ మేకును బిగించవచ్చు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి. మరొక useful tip.
మరొక useful hand wash liquid bottle కానీ షాంపూ బాటిల్స్ని మనము బయటకి బ్యాగ్లో పెట్టుకొని ఎక్కడికైనా తీసుకెళ్లాలన్నప్పుడు ఇలా బట్టల క్లిప్ను పెట్టేసి తీసుకెళ్ళామనుకోండి, ఒక్క చుక్క కూడా బ్యాగ్లో పడకుండా నీట్గా ఉంటుంది. పెన్ కంటే పెన్సిల్ని తీసుకోవడం చాలా బెటర్ అండి. అయితే పెన్సిల్ అనేది ఇలా షార్ప్గా ఉండాలి. ఇలా షార్ప్గా చేసుకునే పెన్సిల్ని తీసుకొని మన ఇంట్లో ఉండే టేపు కానీ కలర్ టేప్స్ ఉంటాయి కదండి, ఏ టేపునైనా సరేనండి, దాన్ని ముందుగా మనము గుర్తుపట్టాలంటే టైం పడుతుంది కదా. ఇలా పెన్సిల్తో బాగా అప్లై చేసామనుకోండి, ఎక్కడైతే ఇలా గరుకుగా అనిపిస్తుందో ఆ ప్లేస్లో ప్లాస్టర్ అనేది స్టార్ట్ అవుతుంది. దీని సహాయంతో మనము ప్లాస్టర్ని ఈజీగా తీసుకోవచ్చు. ప్లాస్టర్ని మనము దేనికైనా ఇలా వేసినప్పుడు సీజర్ కానీ నైఫ్ కానీ ఏది అవసరం లేదండి. ఈ టైంలో పెన్నును తీసుకొని ఇలా మధ్యలో గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, ప్లాస్టర్ అనేది ఈజీగా కట్ అవుతుంది. ఒకవేళ మీ దగ్గర సీజర్ కానీ నైఫ్ లేనప్పుడు ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. అయిపోయిన కోల్గేట్ పేస్టులు వేస్ట్ అని పడేసాం కానీ వీటిని కట్ చేసి యూజ్ చేసుకున్నాం అనుకోండి, ఇంట్లోకి ఒక విధాలుగా కాదండి పలు రకాలుగా వీటిని క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. ఒక బౌల్లో కొన్ని వాటర్ని వేసుకున్నాక కట్ చేసుకునే పేస్ట్ ఉంది కదండి, దాని అంతటిని కూడా ఈ వాటర్లో పూర్తిగా కలిపేసేయండి. పేస్ట్ ఎక్కువగా ఉంటే కొన్ని వాటర్ని యాడ్ చేసి పూర్తిగా కలుపుకున్న తర్వాత వీటిలో ఇంకా ఏ లిక్విడ్ని కానీ దేన్ని కూడా కలపాల్సిన పని లేదండి. దీంట్లో ఒక క్లాత్ను ఇలా తడిపేసిన తర్వాత మన ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ అద్దాలు కానీ మామూలుగా వాషింగ్ ఏరియాలో ఉండే అద్దాలు ఏ అద్దాలైనా సరేనండి, వాటిపైన సోప్ మరకలు పడి వాటర్ మరకలు పడి జిడ్డుగా తయారవుతుంది కదా, అలాంటి వాటిపైన కూడా ఇలా క్లాత్ను వేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఆ మరకలు అనేవి చాలా సింపుల్గా తొలగిపోయి అద్దం అనేది చాలా నీట్గా కనబడుతుంది. అద్దాన్నే కాకుండా ఈ క్లాత్ పైన కోల్గేట్ వాటర్ని కొద్దిగా వేసి ట్యాప్స్ ఉంది కదండి, ఆ ట్యాప్ని కూడా క్లీన్ చేసుకున్నాను. మరకలు అనేవి చాలా ఈజీగా తొలగిపోయాయండి. కోల్గేట్ పేస్ట్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, మంచి షైనింగ్లోకి కూడా వస్తాయి. అద్దం చూసారు కదండి ఎంత నీట్గా కనబడుతుందో.
అదే వాటర్లో మరొకసారి ఇలా క్లాత్ను తడిపేసి ఫ్రిడ్జ్ పైన కూడా ఎంత డస్ట్ పడిందో దాన్ని కూడా ఇలా కోల్గేట్ వాటర్లో తడిపేసి క్లాత్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, చాలా నీట్గా అవుతుంది. అయితే ఫ్రిడ్జ్ను క్లీన్ చేసేటప్పుడు మాత్రం స్విచ్ని ఆఫ్ చేసి క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రిడ్జ్ డోర్ని మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలా మూడు వైపులా కూడా మనము ఫ్రిడ్జ్ మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా కనబడుతుంది. ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, ఫ్రిడ్జ్ అనేది మళ్ళీ కొత్త దానిలా కనిపిస్తుందండి, అంత నీట్గా తయారవుతుంది. అలాగే మరొకసారి వాటర్లో తడిపేసి స్లైడింగ్ డోర్లు కానీ విండో డోర్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా నేను దీంతోటే క్లీన్ చేసుకుంటాను. చాలా నీట్గా అనిపిస్తాయండి. మీరు ఎన్నో రకాల లిక్విడ్తో యూజ్ చేస్తారు కానీ అలాంటి వాటికంటే ఇలా పడేసే కోల్గేట్ పేస్ట్తో క్లీన్ చేసుకొని చూడండి, ఇల్లంతా కూడా చాలా నీట్గా క్లీన్గా కనిపిస్తుంది. వంట పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత కానీ లేదా నైట్లో కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటాం కదండి, ఆ టైంలో ఇలా కోల్గేట్ పేస్ట్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, బొద్దింకలు కానీ పురుగులు కానీ ఈ స్మెల్కి అస్సలకే దరిచేరకుండా ఉంటాయి. కిచెన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఈ కోల్గేట్ వాటర్ని కిచెన్ సింక్లో గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాత కొద్దిగా ఈ వాటర్ని వేసి స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, ఈ కిచెన్ సింక్ కూడా తలతల మెరిసిపోతుందండి, అంత నీట్గా కనిపిస్తుంది. కిచెన్ సింక్లో ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా పూర్తిగా పోతుందండి. మిగిలిన వాటర్తో వాష్రూమ్ని కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. వాష్రూమ్లో ఇలా గారపట్టిన మరకలు ఎక్కువగా ఉన్నప్పుడు కోల్గేట్ వాటర్ని ఈ వాష్రూమ్లో వేసేసి బ్రష్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, ఎంత గారపట్టిన మరకలైనా సరేనండి చాలా బాగా క్లీన్ అవుతాయి. ఒకవేళ మీకు వాష్రూమ్ అనేది ఇంకా గారపట్టిన మరకలు ఎక్కువగా ఉంటే వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, దాన్ని కూడా కలిపేసి క్లీన్ చేసుకోండి. వాష్రూమ్ అనేది మళ్ళీ కొత్త దానిలా కనిపిస్తుంది. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. గారపట్టిన మరకలు అనేవి పూర్తిగా తొలగిపోయాయి కదా. క్లీనింగ్ ప్రాసెస్లో బేకింగ్ సోడా కానీ కోల్గేట్ పేస్ట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా పడేసే కోల్గేట్ పేస్ట్తో కూడా ఇంట్లో ఎన్నో రకాలుగా క్లీన్ చేసుకోవచ్చండి. నేను వాష్ బేసిన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. చూసారు కదండి ఎంత నీట్గా కనబడుతుందో. మరో పాత్రలను మనము చేత్తో రుద్దాల్సిన పని లేకుండా ఇలా నీటిలో ముంచితే చాలండి, షైనింగ్లో నీట్గా కొత్త దానిలా కనిపిస్తాయి. మీరు దీనికోసం ఇక్కడ నేను 10 రూపీస్ మాత్రమే తీసుకున్నానండి నిమ్ముప్పు. ఇది ఇలా క్రిస్టల్ మాదిరిగా ఉంటుంది. మనము క్లీన్ చేసుకునే దాన్ని బట్టి మనం నిమ్ముప్పును యూజ్ చేయాలండి. నేనైతే ఇక్కడ నిమ్ముప్పును ఇలా కొద్దిగా తీసుకొని దాంట్లో వాటర్ని వేసి ఈ నిమ్ముప్పు అనేది పూర్తిగా కరగాలండి. కరిగిన తర్వాతనే మనకి ఈ రాగి పాత్రలు అనేవి మనము చేత్తో రుద్దకుండానే షైనింగ్లోకి వస్తాయి. ఇలా నిమ్ముప్పు కరిగిన తర్వాత మనము దీంట్లో నీరు పూర్తిగా మునిగేంత వరకు పాత్రలను వేసి ఒక 5 మినిట్స్ అలాగే ఉంచేసామనుకోండి, చేత్తో రుద్దాల్సిన పని లేకుండా ఎలాంటి సర్ఫ్ను యూజ్ చేయకుండా క్లీన్ చేసుకోవచ్చు.
అలాగే ఇలాంటి కర్టెన్స్ని మనము డోర్ కాడ కానీ విండోస్ కాడ వేసాం కదండి, ఇక్కడ ఉన్న స్క్రూ అనేది కనబడకుండా నీట్గా ఉండాలి అంటే మనము దీన్ని ఇలా పైకి లేపట్టి ఒక రింగ్ ఉంది కదండి, దాన్ని ఇలా బయటికి అనేసిన తర్వాత మళ్ళీ దాన్ని యథావిధంగా పెట్టేసామనుకోండి, అక్కడ ఉన్న స్క్రూ కానీ ఎలాంటి బోలెట్ కానీ అస్సలకే కనపడదండి. పూర్తిగా మనకి ఈ కర్టెన్ అనేది ఉంటుంది. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇలాంటి స్క్రూ కనబడకుండా ఉండాలంటే నేను చూపించిన విధంగా కర్టెన్ని కొద్దిగా ఇలా బయటకు అనేసామనుకోండి, తర్వాత మనము ఈ రాడును పెట్టేసామనుకోండి, ఆ స్క్రూ అనేది కనబడకుండా నీట్గా ఉంటుంది. మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి రింగ్స్ ఉంటాయి కదండి, మనము ఈ రాడుని ఇలా పైకి లేపట్టి ఈ కట్టెని కొద్దిగా బయట వైపు అనేసి తర్వాత మనం ఆ రాడును అలాగే పెట్టేసామనుకోండి, ఈ రింగ్ అనేది ఇలా బయటకి కనబడకుండా నీట్గా ఉంటుంది. మన ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న గుండు సూదులు కానీ, పిన్స్ కానీ, సింగిల్ కీస్ కానీ, మనము శారీ పెట్టుకునే పిన్స్ ఉంటాయి కదండి, వాటిని ఇలా విడివిడిగా పెట్టేసామనుకోండి, వెతికేటప్పుడు చాలా కష్టం అవుతుంది, తీసుకోవడం కూడా ఇబ్బందిగా ఉంటుంది కదండి. మనము వీటన్నిటినీ కూడా ఇలా అయస్కాంతానికి పెట్టేసామనుకోండి, మన టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. పిల్లలు పెట్టుకునే బాక్స్లో ఇలాంటి చిన్న చిన్న స్టిక్కర్లు వస్తాయి కదండి, మనము కింద పడ్డాయనుకో అన్నిటినీ మనము చేత్తో ఎంత టైం అంటే చాలా ఎక్కువ టైం తీసుకుంటుందండి. కానీ ఇలా గట్టిగా ఉన్న ఒక పేపర్ని తీసుకొని మనం దాంట్లో ఇలా చేత్తో అనేసామనుకోండి, ఎన్ని స్టిక్కర్లు అయినా సరేనండి కింద పడ్డవి చాలా ఈజీగా తీసుకోవచ్చు. హెయిర్ వేసుకునేటప్పుడు ఇలాంటి దువ్వెనలను యూస్ చేస్తామండి. ఇంట్లో చాలామంది ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఇలా కోంబుతో దూసుకున్నప్పుడు కొంతమంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికైతే టిప్ యూజ్ అవుతుందండి. ఎవరైతే కోంబును దూసుకోవాలనుకున్నప్పుడో అప్పుడు దానికి ముందుగా మనము ఒక టిష్యూ పేపర్ని ఇలా దువ్వెనకు పెట్టేసేయండి. ఆ తర్వాత మనము హెయిర్ దూసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉండే హెయిర్ అంతా కూడా మనము చేత్తో తీయాల్సిన పని లేదండి. ఎంతమంది హెయిర్ దూసుకున్నా కూడా మనము ఇలా టిష్యూ పేపర్తో చాలా ఈజీగా తీసేయచ్చు. అంతేకాకుండా దువ్వెన కూడా చాలా నీట్గా డస్ట్ లేకుండా ఒకరి దువ్వెనలు మరొకరు యూజ్ చేయకుండా కూడా మనము ఇలా వాడుకోవచ్చు. ఇంట్లో మెంబర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు కానీ లేదా మనము బయటకి ఎక్కడికైనా ఇలాంటి కోంబుల్స్ తీసుకెళ్ళినప్పుడు టిష్యూ పేపర్స్ని పెట్టేసామనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. మనము ఇలాంటి ఏవైనా టిఫిన్ చేసినప్పుడు కానీ, రైస్ తిన్నప్పుడు చట్నీలు కానీ, టమాటా సాసులు కానీ ఇలా కింద పడిపోతాయండి. వాటిని క్లీన్ చేయాలంటే మళ్ళీ మనకి చాలా కష్టంగా అనిపిస్తుంది. అంతేకాకుండా క్లాత్తో క్లీన్ చేసామనుకోండి, క్లాత్ కూడా పాడే అవకాశం ఉంటుంది కదా. ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని దాంట్లో ఇలా షార్ప్గా ఉన్న సరాతం ఉంటుంది కదండి, దాన్ని పెట్టేసి కవర్ని మనం కొద్ది కొద్దిగా పైకి లాగుతూ ఇలా తీసేసామనుకోండి, కింద అసలుకి చట్నీ అనేది అస్సలకే ఉండదండి. ఎక్కడ పడ్డా కూడా చాలా నీట్గా ఉంటుంది. మళ్ళీ మనం చేయి పెట్టి క్లీన్ చేయాల్సిన పని కూడా అస్సలకే ఉండదు. క్లాత్ని కానీ మాప్ని తీసుకున్నారనుకోండి, మళ్ళీ దాన్ని క్లీన్ చేయాలి కదా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ఒక టూత్ బ్రష్ని తీసుకొని నైఫ్ని కొద్దిగా వేడి చేసి పైన ఉన్న బ్రష్ని కూడా తీసేయాలి.
స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్ని ఇలా టూత్ బ్రష్కి రౌండ్గా చుట్టేసి విడిపోకుండా ఉండటానికి ఒక రబ్బర్ బ్యాండ్ని గట్టిగా వేయండి. పిల్లల వాటర్ బాటిల్స్ కానీ స్టోర్ నుంచి తెచ్చుకున్న ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిని క్లీన్ చేయాలంటే మనము స్క్రబ్బర్తో క్లీన్ చేయలేము. ముందుగా వీటిలో కొద్దిగా విమ్ లిక్విడ్ని కానీ ఏదైనా సరుపును వేసి ఆ తర్వాత మనము స్క్రబ్బర్తో మనము కింది అడుగు భాగాన కూడా చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసినాక వాటర్తో శుభ్రం చేసుకొని చూడండి, వాటర్ బాటిల్ కింద అడుగు భాగాన కూడా చాలా నీట్గా కనబడుతుంది. బ్యాంగిల్స్ అన్నిటినీ కూడా ఇలా ఒక బాక్స్లో వేసుకున్నప్పుడు పండగలకి కానీ ఫంక్షన్స్కి కానీ మనము ఎక్కడికైనా బయటకి వెళ్ళేటప్పుడు మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసుకోవాలంటే వెతకాల్సిన పని అయితే ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా మ్యాచింగ్ బ్యాంగిల్స్ అన్నిటినీ కూడా ఒక పిన్తో మనము అన్నిటినీ పెట్టేసుకోవచ్చు. అయితే ఇలా ఎక్కువగా ఉన్న బ్యాంగిల్స్ని మనము పిన్తో సెట్ చేసుకోలేము కాబట్టి 2-3 డేస్ వరకు వాడిన మాస్కులు ఉంటాయి కదండి, అవి వేస్ట్ అని పడేసాం. కానీ పడేసే ముందు ఇలా సీజర్తో ఆ థ్రెడ్స్ని చివరి భాగాన కట్ చేసుకోవాలి. ఇప్పుడు పిన్నిస్తో మనము ఈ థ్రెడ్ యొక్క చివరి భాగాన పెట్టేసి దాంట్లో నుంచి ఇలా బ్యాంగిల్స్ని తీసి చివరి భాగాన మళ్ళీ పిన్నిని పెట్టేసామనుకోండి, ఎన్ని బ్యాంగిల్స్ అయినా మనము ఈ థ్రెడ్స్లో పెట్టేసుకోవచ్చండి. ఎన్ని డజన్లైనా పెట్టుకున్నా కూడా మనము ఈజీగా వెతకాల్సిన పని లేకుండా ఏ ఫంక్షన్కైనా హడావిడి లేకుండా ఈజీగా వేసుకోవచ్చు. మిగిలిపోయిన ఇంకొక థ్రెడ్ని తీసుకొని ఇలా మ్యాచింగ్ ఉన్న బ్యాంగిల్స్కి పెట్టేశానండి. చూసారు కదండి, ఈ థ్రెడ్ అనేది ఎలాస్టిక్ మాదిరిగా ఉంటుంది కాబట్టి మనము ఎన్ని డజన్లైనా ఈజీగా పెట్టుకోవచ్చు.
ఛార్జింగ్ వైర్లు కానీ టేపులు కానీ ఇయర్ ఫోన్స్ వైర్లు ఉంటాయి కదండి, ఇలా చుట్టేసిన తర్వాత కూడా వైర్ అనేది బయటకి వచ్చేస్తుంది. మనము ఎక్కడికైనా బయటకి తీసుకెళ్లాలన్నా ఈ ఛార్జింగ్ వైర్ అనేది స్పేస్ ఎక్కువగా తీసుకుంటుంది కదా. ఇలా రౌండ్గా చుట్టేసిన తర్వాత ఫ్లక్కర్స్ ఉంటాయి కదండి, మనం యూజ్ చేయని ఫ్లక్కర్స్ అన్నిటిని కూడా ఇలా వైర్కి పెట్టేసి హ్యాండ్ బ్యాగ్లో కానీ మనము ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు బ్యాగ్లో పెట్టుకోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అయినా మనము ఇలాంటి చిన్న బాండిని పెట్టుకొని ఆయిల్లో ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి ఇలా పోపు పెట్టుకున్నప్పుడు ఆయిల్ అనేది ఇలా బయటకి చిందుతుందండి. దీనివల్ల మళ్ళీ మనము గ్యాస్ స్టవ్ని క్లీన్ చేయాల్సిన పని కూడా ఉంటుంది. ఎక్స్ట్రా పని లేకుండా ఉండాలంటే ఇలా పోపు పెట్టేటప్పుడు దానిపైన ఇలా ఒక మూతను బోర్లించామనుకోండి, ఆయిల్ అంతా కూడా ఈ క్యాప్ పైనే పడుతుంది. చూసారు కదండి, నేను ఇంతకుముందు క్యాప్ పెట్టలేను కాబట్టి ఆయిల్ అంతా కూడా ఇలా గ్యాస్ స్టవ్ పైన పడింది. తర్వాత మళ్ళీ మనం దీనిని క్లీన్ చేసుకోవాలంటే మరొక పని అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. ఇలా చిన్న బాండి పెట్టుకున్నప్పుడు ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. Thanks for watching.